IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
భద్రాచలం దగ్గర గంట గంటకు వరద ప్రవాహం పెరుగుతోంది. భద్రాచలం వద్ద 48 అడుగులకు నీటి మట్టం చేరింది. దీంతో అధికారులు రెండో ప్రమాద హెచ్చరికని జారీ చేశారు. భద్రాచలం దగ్గర గోదావరి పరవళ్లు తొక్కుతూ ఉండటంతో లోతట్టు ప్రాంతాల్ని ప్రజలు అప్రమత్తం చేశారు. 53 అడుగులకు చేరితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నారు అధికారులు. భద్రాచలం వద్ద 48 అడుగులకు నీటి మట్టం చేరుకుంది. గంట గంటకు వరద ప్రవాహం పెరుగుతున్న నేపథ్యంలో రెండో ప్రమాద హెచ్చరికని అధికారులు జారీ చేశారు. భద్రాచలం దగ్గర గోదావరి పరవళ్లు తొక్కుతూ మనకు కనిపిస్తోంది. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని ఇప్పటికే అధికారులు అప్రమత్తం చేయటం జరిగింది. సురక్షిత ప్రాంతాల్లో వారు ఉండాలని కూడా అధికారులు సూచిస్తున్నారు. 53 అడుగులకు చేరితే మూడో ప్రమాద హెచ్చరికని జారీ చేస్తారు. 48 అడుగులకు చేరుకుంది ప్రస్తుతం. రెండో ప్రమాద హెచ్చరికని జారీ చేయటం కూడా జరిగింది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
ఎస్ ధనలక్ష్మి, భద్రాచలం వద్ద గోదావరి వరద ఉధృతి గంట గంటకు పెరుగుతుందని చెప్పుకోవచ్చు. పేరూరు వద్ద కూడా గోదావరి వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో రెండో ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. విజువల్స్ లో భద్రాచలానికి సంబంధించినటువంటి గోదావరి ఎంత ఉధృతిగా ప్రవహిస్తుంది అన్నది మనం చూడొచ్చు. 10TV screen మీద పూర్తి స్థాయిలో గతంతో పోలిస్తే ఈసారి మాత్రం చాలా ఆలస్యంగానే గోదావరి వరదలు వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. మొత్తంగా అంటే పైన ఎగువన కురుస్తున్నటువంటి ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కురుస్తున్న వర్షాల ఎఫెక్ట్ తో గోదావరి వరదలు ఇంకొంత పెరిగే అవకాశం ఉందని కూడా అధికారులు అంచనా వేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే తాలిపేరు ప్రాజెక్టుకు సంబంధించి కూడా వరద ఉధృతి రావడంతో దాదాపు 8 లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేసిన పరిస్థితి. అదేవిధంగా కాళేశ్వరం కావచ్చు, సమ్మక్క సారక్క బ్యారేజీకి సంబంధించినటువంటి వర్షపు నీరు కూడా పూర్తి స్థాయిలో కూడా చేరిపోవడంతో ఆ నీటి మొత్తం కూడా పూర్తి స్థాయిలో కూడా ఆగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. గోదావరి వరద ఉధృతికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఎక్కువ ఎగువ రాష్ట్రాల్లో కురిసినటువంటి వర్షాల ఎఫెక్ట్ తో పాటు ఇక్కడ ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు కూడా జాగ్రత్తలు తీసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా చూసుకుంటే ఛత్తీస్గఢ్ తో పాటు తెలంగాణ సరిహద్దు ప్రాంతంగా ఉన్నటువంటి ప్రాంతాలను కూడా జలదిగ్బంధనంలో మునిగిపోకుండా ఉండేందుకు ఇప్పటికే ములుగు, వాజేడు, వెంకటాపురం, చెర్ల ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రాంతాలు కూడా పూర్తిగా జలదిగ్బంధనం కూరుకుపోవడంతో రాకపోకలు కూడా నిలిచిపోయిన పరిస్థితి. అదేవిధంగా కిన్నెరసాని వాగు ప్రాజెక్టుకు సంబంధించినటువంటి గేట్లు ఎత్తివేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ఓకే,
మొత్తం లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తంగా ఉంచాలని కూడా మొత్తం లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తంగా ఉంచాలని ఇప్పటికే అధికారులు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితుల్లో మొత్తం స్లూయిజులు కూడా గోదావరి కరకట్టకు సంబంధించిన స్లూయిజులు లీకులను కూడా పూర్తి స్థాయిగా మరమ్మతులు చేపట్టిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తంగా భద్రాచలంలో నిత్యం నిత్యాన్నదానం కావచ్చు, విస్టా కాంప్లెక్స్ లో చేరేటటువంటి వరద నీరును కూడా అంటే వరద నీరు చేరకుండా ఉండేందుకు వచ్చిన వరదను కూడా భద్రాచలం గోదావరిలో ఎత్తిపోసేందుకు బాహుబలి మోటార్లను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. భద్రాచలం అటు మొత్తానికి సంబంధించి ఈసారి ఎటువంటి ఆస్తి నష్టం, ప్రమాదం లేకుండా ఉండేందుకు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అటు అధికారులు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం భద్రాచలానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో కూడా ఇబ్బంది కలగకుండా ఉండేందుకు అటు వ్యవసాయ శాఖ మంత్రి కావచ్చు, ఇప్పుడు పొంగులేటి శ్రీనివాస్ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా పూర్తిగా అధికారుల సమీక్ష సమావేశం నిర్వహించడంతో పాటు పూర్తిగా అధికారులందరూ కూడా విధుల్లో ఉండాలని కూడా ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఎవరు కూడా సెలవులు ఇవ్వకుండా అటు వాగులు వంకలు పొంగు పొర్లుతున్న ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో కూడా సైన్ బోర్డులను కూడా ఏర్పాటు చేయడంతో పాటు ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Okay,
మొత్తం భద్రాచల గోదావరి వరద మరింత పెరిగితే ఇటు సీలేరుకు సంబంధించినటువంటి ప్రాంతాల్లో ఎగువ అంటే శబరి దగ్గర పోటెత్తినటువంటి వాటర్ ఏదైతే ఉందో ఆ శబరి దగ్గర పోటెత్తున్న వాటర్ క్రమంగా కిందికి జారుతున్న పరిస్థితుల్లో భద్రాచలం గోదావరి దగ్గర వరద ఉధృతి తగ్గే అవకాశం కూడా కనిపిస్తున్న పరిస్థితి. అయితే ఇప్పుడు మనం ప్రమాదకరంగా చెప్పుకునేది ఏంటంటే పేరూరు వద్ద గోదావరి వరద ఉధృతి పెరిగితే మరింత పెరిగే అవకాశం కూడా ఉన్న నేపథ్యంలో ఇటు దిగువన ఉన్నటువంటి శబరికి సంబంధించినటువంటి వాటర్ కూడా పోటెత్తే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికే భద్రాచలం నుంచి వెళ్ళినటువంటి వాటర్ మొత్తం లంక గ్రామాలకు సంబంధించినటువంటి కూడా నీట మునిగిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం చూసాం ఇటీవల పెద్దవాగు ప్రాజెక్టు కూడా గండిపడిన నేపథ్యం ఆ ప్రాంతాల్లో నీట మునిగిన పరిస్థితి. ఇప్పుడు భద్రాచల పరివాహక ప్రాంతాల్లో కూడా ఆ పరిసర ప్రాంతాల్లో వేసినటువంటి పంటలు కూడా జల దిగ్బంధనంలో కూరుకుపోయిన పరిస్థితి అయితే ఉంది.
okay,
అయితే మొత్తం 53 అడుగులకు చేరుకుంటే మాత్రం మొత్తం 53 అడుగులకు చేరుకుంటే మాత్రం మూడో ప్రమాద హెచ్చరికను జారీ చేసే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మాత్రం చూసుకున్నట్లయితే అధికారులు పెద్ద ఎత్తున మొత్తం కూడా ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి. పునరావాస కేంద్రాలకు సంబంధించినటువంటి సహాయక చర్యలు కూడా చేపడుతున్నారు. ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఉండేందుకు అధికారులు ఎప్పటికి సమన్వయం చేస్తూ అటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అది మంత్రులు సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరికొద్ది సేపట్లోనే సమీక్ష సమావేశం నిర్వహించేందుకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి భద్రాచలం గోదావరి పరివాహక ప్రాంతాన్ని కూడా సందర్శించనున్నారు.
thank you Saidulu.